అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ సువర్చల. ఇది నా యూట్యూబ్ ఛానల్. అప్లోడ్ చేస్తున్న కొన్ని రిక్వెస్ట్ల వల్ల కొంతమంది అడుగుతున్నారు, చాలా రిక్వెస్ట్లు అడుగుతున్నారు, మేము నేర్చుకుంటాము, నేర్చుకోవాలని ఉంది, కొంచెం మాకు కూడా నేర్పిస్తావా సువర్చల అని. వాళ్ళు అడిగే టైంలో నాకు సెట్ అవ్వట్లేదండి. అందుకని నేను యూట్యూబ్లే మార్గంగా ఎంచుకున్నాను. ఇప్పుడు నేను మీకు Art క్లాసెస్ చెప్తాను. ఈ రోజు నుంచి ఈ రోజు క్లాస్ మీరు ఆ రోజు ప్రాక్టీస్ చేస్తే మీరు ఈజీగా బొమ్మలు గీయగలుగుతారు. మీకు ఈరోజు క్లాస్లో కనుక ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మర్నాడు మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు నేను మీకు లైన్ Art చూపిస్తాను. అసలు ఏమేం కావాలి, డ్రాయింగ్కి సంబంధించిన వస్తువులు, అసలు స్టార్టింగ్ ఏంటి అనేది చెప్తాను. నేను ఈరోజు క్లాసు చిన్నగానే చెప్తాను. రేపు రెండో క్లాస్లో మళ్ళీ కలుస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Art అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి. వీడియోని మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Art వేయడానికి మనకు కావాల్సిన paper, scale, pencil, eraser, sharpener. ముందు పేపర్పై ఒకసారి లైన్స్ ట్రై చేయండి. స్ట్రైట్ లైన్స్ ఎలా గీయగలుగుతున్నారు, ఫింగర్ సపోర్ట్ తీసుకోవాలి. లిటిల్ ఫింగర్ సపోర్ట్ తీసుకుని పెన్సిల్ ఎత్తి పట్టుకొని గీయాలండి. చెయ్యి వాల్ చేసి ఎలా పడితే అలా పెట్టకూడదు. హ్యాండ్ ఫ్రీగా ఉంచుకోవాలి. అప్పుడే మీరు లైన్స్ ఎలా కావాలంటే అలా తిప్పగలుగుతారు. రఫ్గా వేసుకోవాలి, బాగా రఫ్గా ప్రాక్టీస్ చేయాలండి. క్రాస్ లైన్స్ ఎలా అయినా సరే మీ ఇష్టం. ఒక రఫ్ పేపర్ తీసుకుని అటు ఇటు గీతలు గీసుకుంటూ హ్యాండ్ ఫ్రీగా ఉండేలాగా మణికట్టు దగ్గర నుంచి మోచేయి వరకు కూడా హ్యాండ్ మొత్తం మూవ్ అవుతూ ఉండాలి. అప్పుడే మీరు అనుకున్నట్టుగా లైన్స్ బాగా గీయగలుగుతారు. ఇప్పుడు పేపర్పై స్కేల్ తోటి మార్జిన్ కొట్టుకోవాలండి. నాలుగు వైపులా మార్జిన్ కొట్టుకున్న తర్వాత లోపల సమానంగా కొలత తీసుకుని లోపల బాక్స్లో గీసుకోవాలి. ఎందుకంటే ఇది పెన్సిల్ కంట్రోల్ చేస్తూ మనం స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ అన్నీ ప్రాక్టీస్ చేయడం కోసం అన్నమాట. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే అసలు పెన్సిల్ మనం పట్టుకోవడం, హ్యాండ్ని ఎంతవరకు కంట్రోల్ చేయగలుగుతాం అనేది తెలుస్తుంది. ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. డైలీ 10 మినిట్స్ అయినా సరే ఇలా లైన్స్ ప్రాక్టీస్ చేయండి. కరువు లైన్స్, అలా ఒక్క లైన్స్ అంటే స్ట్రైట్ లైన్స్, క్రాస్ లైన్స్ అనే కాదు, ఇందులో వేవ్స్ ఉంటాయి. అవి ఏంటంటే టైప్స్ ఆఫ్ లైన్స్. లైన్స్లో కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయన్నమాట. అవి ఎలా ఏంటి అనేది ఇదన్నమాట. స్ట్రైట్ లైన్, వేవ్డ్ లైన్ అన్నమాట. ఇది మనం ముగ్గు వేస్తాం కదా, అలా లైన్.
డాట్ లైన్, డాట్స్ పెట్టుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. జిగ్జాగ్ లైన్ అన్నమాట. అంటే కొండలు వేస్తారు కదా చిన్నప్పుడు మనం వేసేవాళ్ళం, అలా చిన్నగా స్ట్రైట్గా వేయాలి అవి కూడాను జిగ్జాగ్ లైన్. తర్వాత డాషెడ్ లైన్స్ అంటే చిన్న చిన్న డాష్లు పెట్టుకుంటూ స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట, ఒక లైన్ లాగా. తర్వాత బంపీ లైన్ అంటే పై నుంచి కిందకి వంపుగా అలా రావాలన్నమాట. పైన ఒక వేవ్లా వేసాం కదా, ఇది కొంచెం లోతు వెళ్ళాలి అంతే. తర్వాత స్పైరల్, ఇది మీకు అర్థమవుతుంది చూడండి. అంతే, ఒక రౌండ్ లోపలికి రౌండ్ చుట్టుకుంటూ వెళ్ళాలి. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి క్రాస్గా వెళ్లకుండా స్ట్రైట్గా ఉండాలి. ఒక లైన్ లాగా పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళాలి. ఒకే సైజ్ మెయింటైన్ చేయాలి. లూప్స్, ఇదేంటంటే లైన్ పైనుంచి తీసుకువెళ్ళి మళ్ళీ ఒక క్రాస్గా తీసుకుని లోపలికి వేసుకుని తీసుకురావాలి లైన్ని. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, కొంచెం పెద్దగా వేసేటప్పుడు వస్తుంది, ఇక్కడ చిన్నగా వేయటం కదా అంతే. తర్వాత హ్యాషెడ్ లైన్స్ అంటే ఒక లైన్ పక్కన ఒకటి, ఒక లైన్ పక్కన ఒకటి చిన్న చిన్న గీతలుగా గీసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకే వేలో ఉండాలన్నమాట. పైకి కిందకి ఎక్కువ తక్కువలుగా, పైనుంచి వేస్తుంటే కిందకి వచ్చేలాగా ఉండకూడదు, పక్క పక్కనే ఉండాలి. తర్వాత క్లౌడ్స్, ఒక యూ షేప్ తీసుకుని పక్క పక్కనే ఆనిస్తూ వేయాలన్నమాట అది.
ఇప్పుడు జిగ్జాగ్ లైన్. ఈ విధంగా లైన్స్ అన్నీ ప్రాక్టీస్ చేయండి. మీకు తెలిసినట్టుగా కూడా మీరు ఎలా వేసినా పర్వాలేదు, హ్యాండ్ ఫ్రీ అయ్యేలాగా చూసుకోండి. ముందంటే మణికట్టు ఫిట్గా పట్టేసుకొని లైన్స్ వేస్తే మీరు అప్పటికి. ఇప్పుడు రౌండ్స్ ఎలా వేయాలో ఒకసారి చూద్దాము. రౌండ్ షేపు, ఓవెల్ షేపు దగ్గర దగ్గరగా ఒకేలా ఉంటుంది. కొంచెం ఎత్తుగా ఉంటుంది ఓవెల్ షేపు, ఎగ్ షేప్ లాగా. రౌండ్ జీరో చిన్న చిన్నగా అలవాటు చేసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే గ్లాస్ పెట్టి వేసేయడం, లేదంటే ఏదైనా బౌల్ పెట్టడం, బ్యాంగిల్ పెట్టి వేయడం అలా అలవాటు చేసుకుంటారు. అది చిన్నపిల్లల్లాగా అనమాట. మనం నేర్చుకునేటప్పుడు ఏం చేయాలంటే ముందు చిన్న చిన్నగా సున్నాలు పెట్టడం అలవాటు చేసుకోవాలి. తర్వాత సైజ్ పెంచుకుంటూ ఉండాలి. అలా ఒక్కొక్కటి సైజ్ పెంచుకుంటూ అలవాటు చేసుకున్నామంటే మన హ్యాండ్ ఫ్రీ అయ్యి మనం ఈజీగా జీరో వేయగలుగుతాము. జీరోని రకరకాల పద్ధతుల్లో వేస్తారు. అలా కాకుండా మనం ఇలా కొంచెం ప్రాక్టీస్ అయితే టైం పట్టినా కానీ మనం ఏది వస్తువు సహాయం లేకుండా మనం హ్యాండ్ ఫ్రీగా చక్కగా పెద్దగా అయినా చిన్నగా అయినా జీరోని ఈజీగా వేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడ రౌండ్స్ కనిపిస్తున్నాయి కదండి. ఒక సర్కిల్ లోపల ఒక సర్కిల్, ఒక సర్కిల్లో గీతలు, ఒక రౌండ్ని చుట్టుకుంటూ వెళ్ళిపోతే ఎలా ఉంటుందో అలా ఒక లైన్లో అలా వేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉండటమే అంతే. ఈరోజు క్లాస్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నన్ను అడగండి, నేను రేపు రిప్లై ఇస్తాను. Thank you.